సర్వాధికారి మహోన్నతుడా, లోకరక్షకుడువైన మా యేసు ప్రభువా, మీ ఘనమైన బలమైన నామమును బట్టి నేను స్తుతిస్తున్నాను. వాగ్దానమును మాకు చూపెట్టి ఆ వాగ్దానమును మా పట్ల నెరవేర్చు దేవుడవై ఉన్నందుకు వేలాది వేల వందనాలు స్వామి. దయచేసి వాక్యం వింటున్నటువంటి బిడ్డల పట్ల తమరు ఏ వాగ్దానాన్ని చూపెట్టారో ఆ వాగ్దానాలు మీ బిడ్డల విషయంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. నా విషయంలో కూడా ప్రభువా తండ్రి, అడుగుపెట్టిన చోటు నీకు ఇస్తానన్నారు. లక్షల మందికి సువార్త ప్రకటిస్తావని చెప్పారు. నువ్వు చూపెట్టిన స్థలము నింపుతానని చెప్పారు. దేవా, మీరు వాగ్దానం చేసిన దేవుడు, దయచేసి దాన్ని మీరు నెరవేర్చండి. నమ్ముతున్నాము, మీరే కార్యము జరిగించమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. July మాసం 16వ తారీఖు 2025 బుధవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం. నీవు నా ముందర నడిచినట్లుగా నీ కుమారులను తమ ప్రవర్తన కాపాడుకొని నా ధర్మశాస్త్రము చొప్పున నడిచిన ఎడల ఇజ్రాయేలీయుల సింహాసనము మీద కూర్చుండువాడు, ఇశ్రాయేలీయుల సింహాసనము మీద కూర్చుండువాడు నా ఎదుట నీకుండకపోడని నీవు నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో సెలవిచ్చిన మాట ఇశ్రాయేలీయుల దేవా యెహోవా దయచేసి నెరవేర్చుము అని సొలొమోను గారు ప్రార్థన చేశారు. ప్రియులారా, గమనించాలి. తన తండ్రి అయిన దావీదుతో దేవుడు చేసిన, యెహోవా దేవుడు చేసిన ఆ వాగ్దానమును గూర్చి సొలొమోను గారు తిరిగి ప్రార్థిస్తూ ఉన్నాడు. నా ముందర నడిచినట్లుగా నీ కుమారులను తమ ప్రవర్తన కాపాడుకొని, ఈ రోజున మన ప్రవర్తన కాపాడుకొని దేవుని ముందర మనము నడిచినట్లుగా నీ కుమారులు తమ ప్రవర్తన కాపాడుకొని నా ధర్మశాస్త్రము చొప్పున నడిచిన ఎడల సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క వాగ్దానాలు మన పట్ల నెరవేర్చబడు రీతిగా మనము చేయవలసినటువంటి కార్యము ప్రభువు ముందర నడవాలి. దాని అర్థము చూడండి. 119వ కీర్తన 11వ వచనములో దావీదు భక్తుడు అంటున్నాడు, దేవా, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకున్నానని. దానర్థము దావీదు దేవుని ముందు నడిచాడు. దేవుని ముందు నడిచే దావీదు దేవుని ఎదుట పాపము చేయకుండా జీవించాడు. తర్వాత ఆదికాండం 17వ అధ్యాయంలో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ, అబ్రహామా, నా సన్నిధిలో నిందారహితుడివై జీవించినట్లయితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్న రీతిగా నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. కాబట్టి దేవుని ముందర నడిచేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మన ముందు ప్రభుల వారు నడుస్తున్నారు అనేది ఎరిగి మనం కూడా ఆయన ఎదుట నడిచేవారుగా ఉండాలి, ప్రవర్తించేవారుగా ఉండాలి. ఆ రీతిగా ఆయన ముందర నడుస్తూ మన ప్రవర్తనను కాపాడుకొని ధర్మశాస్త్రము చొప్పున నడవాలి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి. చూడండి, ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 3వ వచనములో, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్నివలె నీ ముందర దాటిపోవచ్చున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపచేసి నీ ఎదుట వారిని కూలద్రోయెను. యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపచేసెదవు అని ప్రభుల వారు సెలవిచ్చారు. మన ముందు ప్రభుల వారు నడుస్తూ శత్రువులను ఆయన నాశనము చేయువాడు. అదే రీతిగా ప్రభు ముందర మనము నడుస్తూ మన ప్రవర్తన కాపాడుకుంటూ ఆయన ధర్మశాస్త్ర ప్రకారముగా జీవించాలి. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయం 8వ వచనములో చదువుకుంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమందుకుమని ఇజ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెనని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుడు ముందు నడుచువాడు మాత్రమే కాకుండా ఆయన నీకు తోడై ఉండి ఆయన నిన్ను విడవకుండా ఎడబాయకుండా భయపడకుము, విస్మయమందుకుమని ధైర్యము చెప్పే దేవుడు ఆయన.
ఆ కృపగల దేవుని కరుణాహస్తం మన మీద ఉన్నదని దయచేసి మర్చిపోకండి. నీవెప్పుడూ ఆలోచించాల్సింది, నేను దేవుని ముందు నడుస్తూ ఉన్నాను, నా ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంతేకాదు, నేను ఆయన ధర్మశాస్త్ర ప్రకారంగా జీవించాలి. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 23వ వచనం. ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు అని ప్రభుల వారు అడిగారు. నా కుమారులారా, ఇలాగు చేయవద్దు. నాకు వినబడినది మంచిదియు కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు అని మొదటి సమూయేలు 2వ అధ్యాయము 23, 24 వచనాల్లో, నరునికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయములో పాపము చేసిన ఎడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేయును అన్నాడు. అయితే యెహోవా వారిని చంపదలచి ఉండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. 24వ వచనాను 25వ వచనం. సమూయేలు ప్రవక్త కుమారులైన హోప్ని ఫీనెహాసులను గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ప్రజల ముందు చేసినటువంటి తప్పితాలన్నీ కూడా చెడ్డ కార్యాలు వినబడ్డాయి. ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు అని తండ్రిగా పిల్లలను అడిగాడు. ఈ రోజున చాలామంది పిల్లలు చేసే తప్పితాలను తల్లిదండ్రులు అడగడం లేదు. అసలు తల్లిదండ్రులు పిల్లలు చేస్తున్న తప్పితాలని తెలిసి కూడా చూసి చూడనట్టుగా ఉన్నారు. ఆ రోజున ఏలీ కుమారులు, ఈ రోజున కూడా ఎంతోమంది దైవ సేవకుల పిల్లలు, ప్రియులరా గమనించాలి. దైవ సేవకుల పిల్లలు ఎన్నో తప్పితాలు చేస్తూ ఉన్నారు. దైవ సేవకులకు తెలుసు, కానీ వారి పిల్లల్ని ఏమీ మందలించలేకపోతూ ఉన్నారు. మీరు చేసేటటువంటిది తప్పితమని వారిని గద్దించి హెచ్చరించలేకపోతూ ఉన్నారు. ఆ కారణాన సంఘాలు పాడైపోతూ ఉన్నాయి. జనంలో భక్తి నీరసించిపోతూ ఉంది. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, అటువంటి జీవితం ఎవరైనా కలిగి ఉంటే, సంఘానికి పెద్దలుగా ఉండి మీ పిల్లలు సంఘంలో ఒక ప్రాముఖ్యమైన పాత్రను పోషిస్తున్న మీ పిల్లలు, సంఘంలో దేవుని వాక్యాన్ని బోధిస్తున్న దైవ సేవకుల పిల్లలు ఇలాంటి తప్పుడు కార్యాలు ఎవరైనా చేస్తూ ఉంటే అది ప్రజల ముందే కాదు, దేవుని ఎదుట కూడా వారు తప్పితం చేస్తున్నారని. మనుషులు మనుషులతో తప్పు చేస్తే ఎవరైనా విచారించి బుద్ధి చెప్తారు. అయితే దేవుని ఎదుట పాపం చేస్తే ఎవరు చెప్తారు? దయచేసి గమనించాలి. వారు దేవుని చేతుల్లో చావటానికే కానీ మరి ఇంకా దేనికి అటువంటి తప్పితాలు చేయరు. దేవుని పిల్లలుగా ఈ మాటలు గ్రహించి మనము దేవుని ఎదుట పాపము చేయకుండా మంచి ప్రవర్తన కలిగి ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించుతూ నడుచుకుందుము గాక. 16వ వచనాన్ని చెప్పాను. ఆమెన్.